హాయ్ ఫ్రెండ్స్, ఈ మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఏంటి అలా ఉన్నావని ఉంది అక్క అనుకుంటున్నారా? దానికైతే కారణం ఉందండి. మేమైతే ఒక ఎనభై సెంట్లు కౌలుకేసాము. ఎంత అనేది కాదు, కౌలుకేసాము. అదైతే వరి కోత కోసి పెట్టాము. చాలా బాగా మబ్బులేసింది, వర్షం పడేలా ఉంది, ఫుల్ చాలా మబ్బులేసింది. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కళ్ళానికి అయితే వేసేసాము ఓది. ఇంకా ట్రాక్టర్ కూడా అయిపోకముందే పిలిపించేసాము. ట్రాక్టర్ వచ్చి తొక్కుతుంది ఫాస్ట్ ఫాస్ట్గా, మబ్బులేసి ఉండేసరికి వేయడం అయిపోయింది. ఇంకా ట్రాక్టర్ అన్నయ్య కూడా ఫాస్ట్గా కుప్ప కళ్ళని తిప్పేశాడు అనమాట. ఇంకా తిప్పడం అయిపోగానే రాదు అనుకుంటే ఏ పని రాదు, చేయగలము అనుకుంటే ఏ పనైనా చేయగలము. రైతే రాజు రైతే రాజు అంటారు, ఎక్కడ రాజో మీరే చూద్దరు కానివ్వండి. మబ్బు మాత్రం ఫుల్ లేసింది, అసలు ఎక్కడ ఎండ అయితే కనిపించలేదు చూడండి. కళ్ళం తిప్పడం కూడా చాలా ఫాస్ట్గా తిప్పేశాడు అన్నయ్య అయితే, తిప్పి వెళ్ళిపోయాడు. మేమైతే గడ్డి ఇదిలిస్తున్నా. ఇంకెంత ఫాస్ట్గా ఇదిలిస్తున్నాము అంటే అంత ఫాస్ట్ అనమాట. అంటే తొందరగా వడ్లు కుప్పబోయాలి, వడ్లు కుప్పబోస్తే తడిసినా పర్లేదు, అంటే చినుకులు పడ్డా పర్లేదు అనే ఆలోచన అనమాట. వడ్లు కుప్పబోసామనుకోండి మనకి చినుకులు పడినా ఇబ్బంది ఉండదు. అందుకని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే గడ్డి ఇదిలిస్తున్నా. ఈ పని చేయడంలో కూడా రెండు రకాలు ఉన్నాయండి. కొంతమంది వాళ్ళ చేనుకి వెళ్తేనేమో ఫాస్ట్గా చేస్తారు, పక్క వాళ్ళకి వెళ్తే స్లోగా చేస్తారు. మాకు అలా చేయడం అయితే చేత కాదు. మా మేము వెళ్ళి ఎక్కడికి వెళ్ళినా ఒకేలా అయితే చేస్తాము. ఇంకా వర్షం పడేలా ఉందని తొందర తొందరగా అయితే గడ్డి ఇదిలిస్తున్నా. మబ్బులేసింది. వడ్లు రేట్ అయితే పదహారు వందలు పదిహేను వందల యాభై అలా ఉన్నాయని చెప్పారు కోత కొయ్యక ముందు. ఇంకా మేమైతే మిషన్ పెట్టకుండా చేతి కోత అయితే కోసాము. ఎందుకు అంటే మాకు గేదెలు ఉన్నాయి కాబట్టి. ఇంకా ఫాస్ట్గా వడ్లు చెత్త పీకడం అయితే అయిపోయింది. చెత్త పీకడం అయిపోగానే వడ్లు అయితే కుప్ప పోసేసాం. తొందర తొందరగా వడ్లు కుప్ప పోసాం. నాకు కళ్ళాలల్లో బాగా ఇష్టమైన పని ఏంటి అంటే తూర్పాలు పోయడం, గడ్డి వామేయడం. ఇంకా అవి కుప్ప పోయగానే ఎమ్మటే తూర్పాలు కూడా పోసేసామన్నమాట. తొందరగా అయిపోతే పని అయిపోతుంది కదా. ఇంకా ఎమ్మటే అమ్మేయచ్చు, మబ్బులేసింది కదా అని చెప్పేసి ఫాస్ట్గా తూర్పాలు కూడా పోసాం. అంటే ఎక్కువ జనాన్ని తీసుకెళ్ళాము. వడ్లు తూర్పాలు అయిపోగానే ఇంకా వాళ్ళకి అడిగామన్నమాట, వడ్లు రేట్ ఎంత ఉంది అని. మబ్బులు వేయగానే రేట్ అయితే సడన్గా పడిపోతుంది. నేనైతే గడ్డి వాము కూడా వేసాను. నాకు బాగా ఇష్టమైంది గడ్డి వాము వేయడం కూడా. లాస్ట్కి వచ్చేసరికి ఇంకా వడ్లన్నీ అయిపోయాయి. గడ్డి వాము వేసి పని అంతా అయిపోయిన తర్వాత వడ్లు రేట్ అడిగాము. పద్నాలుగు వందలకైతే అడిగారు. మబ్బులు వేస్తే చాలు వడ్లకి రేటు ఉండదు. ముందు ఉంటుంది, లాస్ట్లో ఉంటుంది, మధ్యలో ఉండదు. ఎందుకు అంటే మనం కోత మొదలు పెట్టింది మొదలు మబ్బులు వేసే ఉంటుంది. వర్షం, భారీ వర్షం చెప్తూనే ఉంటాడు, బంగాళాఖాతంలో వాయుగుండం పుట్టింది అని. రైతుకున్న కష్టాలే అవి. నాటు మొక్క వేసింది మొదలు వడ్లు.